హలో అలా ఫ్రెండ్స్, ఈరోజు మనం NTPC day 16లోకి అయితే వచ్చాము. ముందుగా డే 15కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. దాన్ని చూసిన తర్వాత నేను అర్థమెటిక్ అండ్ రీజనింగ్ క్వశ్చన్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సాల్వ్ చేద్దాం. చివరిలో మీకు 16th ఏదైతే ఉందో దాని యొక్క టార్గెట్ అయితే చూసేద్దాం. ఫస్ట్ నేను క్వశ్చన్స్ అన్నీ చదువుతాను, మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి, మీకు రివిజన్ అవుతుందన్నమాట. నేను మళ్ళీ లాస్ట్లో ఆన్సర్స్ కూడా చెప్తాను, ఓకేనా? ముందుగా మహిళా దినోత్సవం ఎప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. ఎప్పుడండి మహిళా దినోత్సవం ఎప్పుడు? ఇవన్నీ మనకి ప్రీవియస్ ఇయర్ బిట్సే అనమాట. మీరు NTPC papers అనేది చెక్ చేశారనుకోండి, మనకి ప్రీవియస్ ఇయర్ బిట్స్ ఇవన్నీనా. అండ్ జాతీయ టీబీ డే ఎప్పుడు, జాతీయ టీబీ డే ఎప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. నెక్స్ట్ ఎర్త్ డే ఏ రోజున జరుపుకుంటాము, ఎర్త్ డే ఏ రోజున జరుపుకుంటాము. నెక్స్ట్ పంచాయతీ డే ఏ రోజున జరుపుకుంటాము. అలానే రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము. అండ్ నెక్స్ట్ జాతీయ సాంకేతిక దినోత్సవం అనేది ఎప్పుడు జరుపుకుంటాము అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. ముందుగా మహిళా దినోత్సవం మార్చ్ 8, ఓకేనా? అండ్ జాతీయ టీబీ డే, జాతీయ టీబీ డే అనేది ఎప్పుడు అంటే March 24, March 24. Next earth day, earth day ఎప్పుడు అంటే ఏప్రిల్ 22. ఎర్త్ డే ఎప్పుడండి? ఏప్రిల్ 22, గుర్తుపెట్టుకోండి, very very important. And next panchayati day ఎప్పుడు అంటే ఏప్రిల్ 24. పంచాయతీ డే ఎప్పుడండి? ఏప్రిల్ 24. నెక్స్ట్ రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడు అంటే నవంబర్ 26. రాజ్యాంగ దినోత్సవం ఎప్పుడండి? నవంబర్ 26. ఏ ఇయర్ తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు రివిజన్ అవుతుందన్నమాట. అండ్ జాతీయ సాంకేతిక దినోత్సవం ఎప్పుడు అంటే మే 11. జాతీయ సాంకేతిక దినోత్సవం అనేది మే 11 అనమాట. ఈ 6 కూడా మీరు రివిజన్ చేసుకోండి. ఆల్రెడీ మీకు నేను డేట్స్ అవి ఇచ్చాను, చదివారని అనుకుంటున్నాను. ఇవి కూడా మనకి very very important. Next arithmetic చూద్దాము. రేషియోస్ అయితే మీకు క్వశ్చన్స్ అనేది ఇచ్చాను, సాల్వ్ చేద్దాం చూడండి. ఫస్ట్ మనకి ఈ బహుళ నిష్పత్తి ఏదైతే ఉందో ఈ కాంపౌండ్ రేషియో అనమాట. ఈ కాంపౌండ్ రేషియో అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈజీగా ఎలా సాల్వ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనకి ఆల్రెడీ తెలుసు A is to B is equal to A by B, ఇలా కూడా మనం రాసుకోవచ్చు అని చెప్పేసి మీకు తెలిసే ఉంటుంది. మనం ఈ ఫార్మేట్లో ఫస్ట్ రాసుకుందాం. 45/75 and next 3/5 and next 51/68, 256/81. ఇలా మనకి నెంబర్స్ ఉన్న తర్వాత మొదటిగా ఇక్కడ 5 1 జా 5 9 జా క్యాన్సిల్ అవుతుంది కదా, చేసేద్దాం. అండ్ నెక్స్ట్ 9 1 జా 9 9 జా 81, అండ్ నెక్స్ట్ 3 1 జా 3 3 జా ఓకేనా? నెక్స్ట్ ఇది 4 టేబుల్లో అయితే క్యాన్సిలేషన్ అవుద్ది. 4 17 జా 68 అండ్ చూడండి 4 6 జా 24, ఇంకా 1 మిగిలింది కదా 16. 4 4 జా 16 అంటే 4 64 జా 256. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇక్కడ 3 1 జా 3 17 జా 51. ఈ 17కి ఈ 17కి క్యాన్సిలేషన్ అయిపోతుంది. ఇంకా మనకి మిగిలింది ఏ నెంబర్స్ ఉన్నాయండి? 64, 75 ఉన్నాయి. న్యూమరేటర్లో 64, డినామినేటర్లో 75. అంటే మన ఆన్సర్ ఏమైంది? 64/75. మీకు ఎలా ఇచ్చారనుకోండి ఆప్షన్లో ఇదే ఆన్సర్ అవుతుంది, లేదంటే 64:75. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా మనం సాల్వ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. A is to B is equal to 3:5, B is to C is equal to 4:7. అయితే A is to B is to C యొక్క విలువ ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు. ఫస్ట్ మనకి ఏ బి, ఇక్కడ ఏ is to be అని చెప్పేసి వేసుకోండి, అంటే 3:5. మళ్ళీ మనకి బి is to C ఇచ్చారు కదా, అంటే బి ఇక్కడ ఉంది కాబట్టి 4:7 అని చెప్పేసి వేసుకోండి. వేసిన తర్వాత ఈ గ్యాప్ మనకు ఖాళీగా ఉంది, ఇక్కడ కూడా ఖాళీగా ఉంది. ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో 4 ఇక్కడ ఫిల్ చేసేసుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇక్కడ ఏదైతే 5 ఉందో దీన్ని మీరు ఇక్కడ ఫిల్ చేసేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ రెండు ఈ రెండు ఈ రెండు మల్టిప్లై చేసుకోవాలి. 3 4 జా 12 is to 4 5 జా 20 is to 5 7 జా 35. ఇలా మనం సాల్వ్ చేసుకోవాలి. మనకి అప్పుడు A is to B is to C value ఎంత వచ్చిందండి? 12:20:35. ఇంకా మనకి ఇది ఏమైనా టేబుల్లో సాల్వ్ అవుతుందేమో అవుతుందేమో చూసుకోవాలి. ఇంకా అవ్వట్లేదు కదా, ఇది ఓన్లీ మనకి వన్ టేబుల్తో మాత్రమే అవుతుంది కాబట్టి ఇదే మనకి ఆ ఫైనల్ ఆన్సర్ అనమాట. మీరు ఆల్రెడీ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను, మీరు చేశారని అనుకుంటున్నాను. ఈ 1 వీక్ కూడా మీరు అర్థమెటిక్ సంబంధించిన రేషియో నుంచి ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలిగేలాగా ప్రాక్టీస్ అవ్వండి. అండ్ రీజనింగ్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే మనం చూద్దాము. రీజనింగ్లో మనం ఏ టాపిక్ ఇచ్చామండి? డైరెక్షన్స్. డైరెక్షన్స్ని కూడా మనం ఈ కొంచెం ఈజీగా ఎలా సాల్వ్ చేయాలో చూద్దాము. ముందుగా మనకి తెలియవలసింది ఏంటి అంటే ఇది డైరెక్షన్స్. ఇది ఏంటవుతుంది? ఉత్తరం, దక్షిణం, తూర్పు, ఇది మనకి పడమర. ఓకేనా? ఇలా మనం ఫస్ట్ డైరెక్షన్స్ వేసుకున్నాం అనుకోండి ఈజీగా తెలుస్తుంది. అండ్ మనకి లెఫ్ట్ రైట్ ఎలా అవుతుంది కూడా మనకి తెలుసుకోవాలి. మీకు కన్ఫ్యూజ్ ఉందనుకోండి, ఇలా పైకి కావాలనుకోండి మీ హ్యాండ్స్ని ఇలా పైకి పెట్టుకోండి. మీకు ఏదైతే ఎడం వైపు వస్తుందో అది ఎడం వైపు, కుడివైపు అలా. ఒకవేళ ఇలా కావాలనుకోండి మీ హ్యాండ్స్ అనేది డైరెక్షన్ అలా మార్చేసుకోండి. ఓకేనా? అలా మార్చుకున్నారనుకోండి మీ హ్యాండ్స్ యొక్క డైరెక్షన్ ఎలా ఉందో అది లెఫ్ట్ రైట్ తీసుకోండి. ఇలా కావాలనుకోండి మీ హ్యాండ్స్ అనేది జస్ట్ ఇలా ఫింగర్స్ అనేది ఇలా యారో మార్క్ ఎలా ఉందో ఇలా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు లెఫ్ట్ ఏది రైట్ ఏది తెలుస్తుంది కదా అలా. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ కూడా సేమ్ అలానే మనకి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, లెఫ్ట్ ఏది రైట్ ఏది యారో మార్క్ ఎలా పెట్టుకుని లెఫ్ట్ ఏది రైట్ ఏది చూసుకుంటే మీకు కన్ఫ్యూజ్ ఉండదు. ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేశారనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ మనకి ఏమిచ్చాడు? గాయత్రి తన ఇంటి నుంచి నడవడం ప్రారంభించి దక్షిణ దిశ వైపు 100 మీటర్లు అయితే వెళ్తుందంట. మనకి ఇక్కడ ఏది ఉందో ఫస్ట్ అది రాసేద్దాం. దక్షిణ దిశ వైపు 100 మీటర్లు.
ఆ తర్వాత కుడివైపుకి తిరిగిందంట. దక్షిణం అంటే ఇదే కదా, దక్షిణం అంటే ఇదే కదా. ఇక్కడి నుంచి కుడివైపుకు తిరిగింది. ఇది నార్మల్గా అయితే మనకి ఇది ఎడం వైపు అవుతుంది, ఇది మనకి కుడివైపు అవుతుంది. బట్ ఇది రివర్స్లో ఉంది కదండి, ఆపోజిట్లో ఉంది అంటే అప్పుడు ఏమవుతుంది, ఇది కుడివైపు అవుతుంది, ఇది ఎడం వైపు అవుతుంది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే కుడివైపు అంటే ఏంటి, ఇలా యారో మార్క్ అంటే ఏంటి, పడమర. పడమర ఎక్కడుంది? పడమర మనకి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిందండి? పడమర వైపు 120 కిలోమీటర్లు. అక్కడ ఏముందో జస్ట్ అలా రాసేయడమే. నెక్స్ట్ తర్వాత పడమర నుంచి కుడివైపుకు 100 మీటర్లు నడిచిందంట. ఇది మనకి పడమర కదా. పడమర నుంచి ఆమె ఏం చేసిందంట, 100 మీటర్లు అయితే నడిచింది. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ కుడివైపు అన్నారు. ఇలా మీరు హ్యాండ్స్ డైరెక్షన్ పెట్టుకున్నారు అనుకోండి, ఇది లెఫ్ట్, ఇది లెఫ్ట్, ఇది రైట్ అవుతుంది. రైట్ ఇలా మనకి యారో మార్క్ ఏంటిది, ఉత్తరం. అంటే అప్పుడు ఏం చేశారు, ఉత్తరము 100 మీటర్లు అని చెప్పేసి రైట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఏం చేసింది, చివరికి మళ్ళీ కుడివైపు, ఉత్తరం నుంచి మళ్ళీ కుడివైపుకు 180 కిలోమీటర్లు. ఉత్తరం అంటే మనకి ఇదే డైరెక్షన్ కదండి. ఇక్కడ నుంచి మనకి ఏదైతే లెఫ్ట్ ఉంటుందో అదే లెఫ్ట్, ఏదైతే రైట్ ఉంటుందో అదే రైట్ ఉత్తరానికి అయితే. ఇప్పుడు మనకి రైట్ అయితే ఏదవుతుంది, ఇది అవుతుంది అనమాట. రైట్ అయితే ఏమవుతుందండి, ఇలా. అప్పుడు ఏమవుద్ది, తూర్పు 180 కిలోమీటర్లు. తూర్పు ఎన్ని కిలోమీటర్లు, 180 కిలోమీటర్లు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి టైం పడుతుంది, లేదంటే ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఆపోజిట్ డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, దక్షిణం ఉంది, ఉత్తరం ఉంది. దక్షిణం 100, ఉత్తరం 100, రెండు క్యాన్సిలేషన్ అయిపోతుంది. ఇంకా మనకు మిగిలింది ఏంటండి, తూర్పు ఉంది, సారీ పడమర తూర్పు రెండు ఉన్నాయన్నమాట. ఏదైతే ఎక్కువ నెంబర్ ఉందో తక్కువ నెంబర్లోంచి తీసేసేయండి. అప్పుడు మనకి ఏమవుతుంది, 180లోంచి 120 తీసేస్తే 60. అండ్ అలానే ఏదైతే మనకి డైరెక్షన్ ఎక్కువగా ఉందో అదే మనకి డైరెక్షన్ కూడా అవుతుంది తూర్పు. తూర్పు 60 మీటర్స్ అనమాట. తను చివరకు 180 మీటర్లు నడిచి స్టార్టింగ్ నుంచి ఆమె ఇప్పుడు ఎంత దూరంలో ఉంది, స్టార్టింగ్ నుంచి తను ఎంత దూరంలో ఉంది అంటే 60 మీటర్ల దూరంలో ఉంది. తూర్పు దిశగా అయితే ఉంది. మనకి దిశ ఇక్కడ మనకి ఏ దిక్కులో ఉంది అని చెప్పేసి అడగలేదు, అడిగితే తూర్పు ఎన్ని మీటర్లు దూరంలో ఉంది అన్నారు కాబట్టి 60 మీటర్స్ అనమాట. ఇలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఈ 1 వీక్లో కూడా మనం ఒక్కొక్క క్వశ్చన్ యాడ్ చేసుకుంటూ వెళ్దాము, ఓకేనా. అండ్ నెక్స్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు అర్థం అవ్వకపోతే really sorry. And next NTPC day 16 యొక్క టార్గెట్ అయితే చూద్దాము. ఏదైతే దేవాలయాలు ఉంటాయో వాటి గురించి రీడ్ చేయండి. ఇది కూడా మనకి ఎన్టీపీసీకి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు not only NTPC, మీరు రైల్వేకి సంబంధించిన ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా సరే మనకి టెంపుల్స్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది అనమాట. అండ్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది డైరెక్షన్స్, రేషియో, ఈ రెండు కూడా మనకి ఈ 1 వీక్ కామన్ ఉంటుంది, మీకు తెలుసు. ఈ 2 టాపిక్స్ను కూడా మీరు ఎంత పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో అంత పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఓకేనా. ఈ వీడియో మీకు I hope useful అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you so much watching my video all. Bye bye.